Welcome to Venki Penworks. ఆరు సూత్రాల పథకం కోసం రాజ్యాంగంలో చేసిన సవరణలు, దానికి అనుకూలంగా వచ్చిన ఆర్టికల్స్ మరియు వచ్చిన జీవోలను ఒకసారి చూస్తే, 32వ రాజ్యాంగ సవరణ ద్వారా 371DE ఆర్టికల్ని చేర్చిండ్రు 32వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఈ 371D అనే ఆర్టికల్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన విషయాల గురించి చర్చిస్తుంది. ఈ 371D అమలుకి కేంద్రం జారీ చేసిన జీవో ఏంటిది అని చెప్పుకుంటే 524E. ఇది 1975 అక్టోబర్ 18న విడుదల చేసింది కేంద్రం. మరి ఇదే అమలు కోసము రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో చూస్తే 674 జీవో. ఇది 1975 అక్టోబర్ 20న, అంటే 2 డేస్ లేటుగా అక్టోబర్ 18న 524E కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 674 జీవోని అక్టోబర్ 20న 1975లో రిలీజ్ చేసిండ్రు. ఇది ఆరు సూత్రాల పథకం కోసం అమలు చేయడం కోసము 32వ రాజ్యాంగ సవరణ చేసి 371DE ఆర్టికల్ని అయితే చేర్చిండ్రు. మరి దానికి ముందు 1974 మే 3న రాష్ట్రపతి ఆమోదం తోటి ఆర్టికల్ 371E, sorry, ఆర్టికల్ 371(1) అనే ఆర్టికల్ని తొలగిస్తారు. ఈ ఆర్టికల్ 371(1) అనే ఆర్టికల్ని ఎప్పుడు తీసుకొచ్చిండని చూస్తే, పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా 7వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చిండ్రు. దాన్ని తొలగించి దాని ప్లేస్లో ఈ 371DE ఆర్టికల్ తీసుకురావడానికి 1974 మే 3న రాష్ట్రపతి ఆమోదం అయితే జరుగుతుంది. సో ఆమోదం జరిగిన తర్వాత 32వ రాజ్యాంగ సవరణ చేసి తీసుకొస్తారు. Thank you.